హాయ్ అండి అందరికీ. ఈరోజు సోమవారం అండి. కాకాని తోటకు వచ్చేసాము. కాకపోతే మాకు ఐదింటికి ఏమో ఆశీర్వాదం పొందుకున్నాము. విజ్ఞాపక మందిరంలో ప్రేయర్ చేసేసుకొని మళ్ళీ వెంటనే బయలుదేరామండి. వర్షం పడేలా ఉంది, చల్లగా ఉంది వాతావరణం. అందుకని ఇంక మేము మళ్ళీ ఇంటికి డైరెక్ట్గా ఇంటికి బయలుదేరిపోయామండి. చాలా లేట్ అయిపోయింది. చల్లగా ఉంది వాతావరణం, వర్షం పడేలా ఉంది. రోజు సాయంత్రం పూట వర్షం పడుతుందండి. అందువల్ల ఇక మేము త్వరగా వెళ్ళిపోదామని ప్రేయర్ అన్నీ అయిపోయాయి. ఐదింటికి కూడా అన్నం పెడుతున్నారండి. ఇక మాకు కొంచెం అన్నం తినేసి వెళ్దామని మళ్ళీ భోజనం చేద్దామని వెళ్ళాం. అది అందరూ వెళ్తున్నారు, ఎందుకు వదులుకోవాలి, అందుకే మేము కూడా వెళ్ళాము. అయితే అంతకుముందు అంతా కలిపి పెట్టేవాళ్ళు, ఇప్పుడైతే అలా కాదండి. చక్కగా తినొచ్చు. రెండు రకాలు మూడు రకాలు. ఇదిగోండి బంగాళదుంప, దోసకాయ టమాటా కూర, సాంబారు, మళ్ళీ బీరకాయ పచ్చడి, లాస్ట్లో గోంగూర కూడా వేశారు. చాలా బాగున్నాయి. అదిగోండి సాంబారు పోస్తున్నారు. నాకు పోయమంటే నాకు వద్దులే అన్నాను. నాకు దోసకాయ, బంగాళదుంప, టమాటా కదా, ఏం చక్కగా తినొచ్చులే, ఈసారి సాంబార్ వద్దని చెప్పి అది బకెట్లు పట్టుకొని ఎంచక్క అడిగి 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 మరీ పోస్తున్నారు. చాలా బాగుంది. తినేసి ఇంకా వెళ్ళేటప్పుడు కాస్త టీ తాగాలనిపించింది. అందుకే చెరో కప్పు టీ తాగేసి మెల్లగా ఇక మళ్ళీ షార్ట్కట్లో బయలుదేరామండి. షార్ట్కట్లో బయలుదేరితే అక్కడికి వెళ్తూ వెళ్తూ అండి ఆ ముసలమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వెళ్ళేసరికి ఎవ్వరు లేరు. ఇంకేం చేయాలి, అరగంట సేపు నుంచున్నాం. ఎవరిని అడిగినా మాకు తెలియదు అని చెప్తున్నారు నిష్ఠూరంగా. సరేలే అని చెప్పి ఇంకొచ్చేసామన్నమాట. ఇదిగోండి గేటు పడింది, కాకాని గేటు ఇది. గేటు పడేసరికి మళ్ళీ మా ఇంటి దగ్గర ఒకటి ఉంది గేటు. మేము డైరెక్ట్గా వెళ్తే అక్కడ పడిద్ది గేటు. ఇటు వచ్చాము, ఇది నంబూరు గేట్ అనమాట, కాకాని గేటు, నంబూరు గేటు పడింది. ఇక వచ్చేసాం. నేను అవన్నీ దాటుకొని వచ్చి ఈ ముందు నుంచున్నాను. మా సార్ వస్తుంటే వీడియో తీశాను అనమాట. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో నేను తీస్తే.
ఇక బయలుదేరామండి. ఇదిగోండి షార్ట్ కట్ అంటే ఇదే. అన్ని పొలాలే కదా, హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ. అది పొద్దు మళ్ళీ వర్షం పడిద్దో అని భయం. చక్క చక్క వచ్చేసామండి. అంతకుముందు ఇది బొప్పాయి తోటకు వచ్చాం కదా పోయిన వారం, మళ్ళీ సోమవారం వస్తామండి అని చెప్పా. చెప్తే ఆయన ఒక్కడే ఉన్నాడు, ఆయన కొయ్యలేడు. ఇక అయినా కానీ తోట అంతా అయిపోయింది. వదిలేసిన కాయలే అయ్యి నేను కోసుకొచ్చింది. కోసుకొచ్చాను. ఇంకా అవి కోసుకొని మాకు ఊరకనే తీసుకోమన్నారు. మాకు వద్దులేండి, ఎంతండి బాగా ఐదారు కాయలు యాభై రూపాయలే, ఎందుకు వాళ్ళు కాపలాదారులు పాపం ఎందుకులే అని చెప్పి ఇంకా ఆయన కొయ్యలేకపోతే ఇంక నే మేమే ఈయన వద్దా వద్దా అని అరుస్తున్నారు. ఏం అక్కర్లా, అవన్నీ వదిలేసిన కాయలే, అక్కర్లేదు, ఏం బాగో టేస్ట్ ఉండవు అని చెప్తున్నారు. అసలు తోటంతా అయిపోయింది. ఎక్కడో ఒక చోట వద్దు అని అరుస్తున్నా కానీ నేను ఆ గట్టు మీదకు దూకా. నేనేనగా నేను దూకాల్సిందే, కాయలు కొయ్యాల్సిందే, మీరు చూడాల్సిందే. అది సంగతి. అదిగో పట్టుకున్నానా, ఓకే దూకేసా. ఆ గట్టు మీదే కొంచెం గట్టిగా ఉంది. అదిగోండి అంతా అటు ఇటు వాటర్ నిలిచిపోయి ఉన్నాయి. రోజు సాయంత్రం పూట కురుస్తుంది కదా, మళ్ళీ వచ్చే వారానికి కాస్త గట్టిగా ఉంటుందేమో నేల. తోటంతా తిరుగుదాం అనుకున్నా, ఎక్కడా ఏంది నువ్వు ఎక్కడికో పోతున్నావు, వెనక్కి తిరుగు అని అరుస్తున్నారు. నేను ఇటు ఇటు సైడ్కి వస్తాను, అటు వెనక్కి తిరిగి రాలేను అని చెప్పి ఆ చెట్టుకు ఒక కాయ, ఈ చెట్టుకు ఒక కాయ, మొత్తం ఐదారు కాయలు కోసుకున్నాను అంతే. ఇంకా అటు పైకి లోపలికి పోవాలా నేను. ఇటు అయితే అయిపోయినాయి కాయలన్నీ. ఇక అరుస్తుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క అది గట్టులు దాటుకుంటూ ఇటు పెద్ద గట్టు ఉందన్నమాట. ఇంకా అక్కడ బురద ఉండదు, అందుకని ఇంక ఇటు వచ్చేసాను అనమాట. అయిపోయినాయి కాపంతా అయిపోయింది. ఈసారికి అసలు ఇంకా పడేస్తారా ఏమో తెలియదు. పడేయకుండా ఉంటే నేను చక్కగా మళ్ళీ ఒక యాభై రూపాయలకి తెచ్చుకోవచ్చు. వారం పాటు తిన్నామండి పోయిన వారం నుంచి. ఇంకా ఇంకొక కాయ చెక్కు తీసుకొని ఫ్రిడ్జ్లోనే పెట్టుకొని ఉంచుకున్నా హాయిగా. రోడ్డు మీద ఎంతండి, వంద రూపాయలకి బుడ్డబుడ్డ కాయలు పండిపోయి ఉన్నాయి. ఇట్లా మనం చెక్కు తీస్తుంటే ఇటు నలిగిపోతుంది, గుజ్జు గుజ్జు అయిపోతున్నాయి. అలాంటివి ఎందుకు, వందకి నాలుగు ఐదు చిన్న చిన్నయే మళ్ళా. అందుకే తోటకే పోదాం పదండి అని వచ్చి మనకిష్టం వచ్చిన కాయ కోసుకున్నాను నేను చక్కగా. అదిగోండి ఇటైతే గట్టు గట్టిగా ఉంది, ఎక్కలేకపోయా. అదిగోండి జారింది మళ్ళీ.
భారీ విగ్రహం కదా. అదిగోండి, అది వరకు తీసాను కదా చెరువు, అదే చెరువు. నేను చక్కగా గట్టు మేనగా మళ్ళీ ఆ కాయ కోసుకొని ఇంకోటి బాగుంది కోసుకొని తరువాత ఇంకింటికి బయలుదేరామండి. అయిగోండి కోసిన కాయలు, అయ్యే నేను కోసింది, అయ్యే యాభై రూపాయలు. అయిపోయింది. చూశారుగా, ఆయన ఉన్నాడు, కాటా వేసాడనమాట. అయ్యో యాభై రూపాయలు అవన్నీ మొత్తం ఐదు ఆరు ఏడు కాయలు ఎనిమిది కాయలు దాకా వచ్చాయి. అవి పండుతాయిలే అని చెప్పి కొంచెం పండు కనపడింది, కోసేసా. అది యాభై రూపాయలు ఇచ్చాను, కాటా వేసుకొని తీసుకున్నారు. గోంగూర అయితే బాగా ఎర్రగా వచ్చేసిందండి, అందుకే నేను తీసుకోలేదు గోంగూర. ఇక బయలుదేరి అది నేను మా ఇది బొప్పాయి తోటలో చెప్పులు వేసుకొని మంచి వేసుకెళ్ళాల, ఎందుకైనా మంచిదని రబ్బర్ చెప్పులు వేసుకెళ్ళాను. ఆ చెప్పులు వేసుకొని తిరిగా కదా తోటలో, ఇంక అందుకని ఇదిగోండి ఇక్కడ నీళ్లు, పొలాలకు పెట్టిన నీళ్లు ఎంత తెల్లగున్నాయో చెప్పలేం. నేను చక్కగా కూర్చొని చెప్పులు కడిగేసుకున్నా, బురద పట్టింది కదా అదే బొప్పాయి తోటలో తిరిగినందుకు, ఇంత ఎత్తు బందానుంది బురద, ఎట్లా కడుక్కోవాలనుకునేసరికి ఇంక ఇక్కడ చక్కగా వాటర్ ఉన్నాయి, భలే ఉన్నాయి నీళ్ళు. సరేలే అని శుభ్రంగా కడిగేసుకొని నా కాళ్ళు కడుక్కొని నేను చక్కగా వాటర్ ఎంత తెల్లగున్నాయో. ఈ పొలాలకు వదిలిన నీళ్ళండి, కాలువల్లో నీళ్ళు కూడా కాదు. శుభ్రంగా కడిగేసుకున్నాను చెప్పులు, రబ్బర్ చెప్పులేగా, ఇంత ఎత్తు మందానున్నాయి. సరేలే అని చెప్పి ఇక కాళ్ళు ఎల్లబుద్ధి కాలేదు నాకు. ఆ నీళ్ళల్లోనే కాసేపు కూర్చుందంటే రా వర్షం పడేట్టుకుంది రా అంటున్నారు. సరేలే అని చెప్పి బయలుదేరాను. ఓకేనా? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. <laughs> ఓకే, చూడండి రోడ్డు, పొలాలు. బాయ్.